i3 మీడియాకు స్వాగతం. పంచాయతీ కార్యదర్శుల సమస్యలు పరిష్కరించాలంటూ పుట్టపర్తి జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన. ఐవీఆర్ఎస్ రద్దు చేయాలి, పంచాయతీ కార్యాలయం ముందు సచివాలయం వద్దంటూ నినాదాలు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్ వద్ద గ్రామ పంచాయతీ కార్యదర్శులు సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళన చేపట్టారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని జిల్లా కలెక్టరేట్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. గ్రామ పంచాయతీ కార్యదర్శుల నిరసనలతో కలెక్టరేట్ ప్రాంగణం దద్దరిల్లింది. కార్యదర్శులు సమస్యలు పరిష్కరించాలి, గ్రామ పంచాయతీలు ముద్దు సచివాలయాలు, we want justice, పని సమయాన్ని పెంచాలి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శులు మాట్లాడుతూ ఐవీఆర్ఎస్ కాల్స్ ను రద్దు చేయాలని, డేటా ప్రకారం ఉద్యోగుల తీరును పరిశీలించడం బాధాకరమన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రతి చిన్న గ్రామానికి తీసుకెళ్లే ఏకైక వ్యక్తి పంచాయతీ కార్యదర్శి అని, కావున ప్రభుత్వం స్పందించి కార్యదర్శులు ప్రభుత్వానికి వ్యతిరేకం కాదని, కార్యదర్శులకు పని భారాన్ని తగ్గించి ఉదయం 5 గంటలకే గ్రామాలకు వెళ్లాలంటే చాలా మంది మహిళా కార్యదర్శులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, కావున పని సమయాన్ని 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కల్పించాలని కార్యదర్శులు కోరారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించి కార్యదర్శులను ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే, ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే, ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే.
మిగతా ప్రభుత్వ ఉద్యోగస్తుల్లాగా పెట్టండి. మిగతా ప్రభుత్వ ఉద్యోగస్తుల్లాగా.
మేము ప్రభుత్వ ఉద్యోగస్తులం. మిగతా ప్రభుత్వ ఉద్యోగస్తుల్లాగే, మిగతా ఉద్యోగస్తుల్లాగే, మిగతా ఉద్యోగస్తుల్లాగే వెంటనే ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే, ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే, ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే, ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే, ఐవీఆర్ఎస్ కాల్స్ వెంటనే.
ఆ పంచాయతీ కార్యదర్శికి ఈ పొద్దు ఇబ్బందులు బాధలు వచ్చాయి. ఉదయం 6 గంటలకు పోవాలంటే చంటి బిడ్డలు వేసుకొని తల్లులు, ఆడవాళ్ళు వంటలు చేసుకోకుండా 6 గంటలకే పోయి అక్కడ చేసుకోవాలంటే చాలా ఇబ్బందికర పరిస్థితి ఉంది. అటువంటిది కాకుండా మాకు ఉన్న డిమాండ్లో సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే మాకు విధులు నిర్వర్తించే విధంగా అవకాశం కల్పించవలసిందిగా కలెక్టర్ గారి ద్వారా ఉన్నతాధికారులకు, ప్రభుత్వానికి తెలియజేయాలని వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. అదేవిధంగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా మా పనితీరును చేయడము కరెక్ట్ కాదు. ఐవీఆర్ఎస్ కాల్స్ కొంతమందికి తెలిసి ఉంటుంది, తెలియకుండా ఉంటుంది. ఉన్నత అధికారులు ఉన్నారు, ఇన్స్పెక్షన్ చేస్తారు, వాళ్ళ ద్వారా చేయాలి. కానీ ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ను వెంటనే రద్దు చేసే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గ్రీన్ అంబాసిడర్స్కు జీతాలు తక్కువ కావడము, సరైన టైంలో జీతాలు ఇవ్వకపోవడము, ఇటువంటి వాటి వల్ల వాళ్ళు సరిగా రాకపోవడంతో కొంతవరకు ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్లకు జీతాలు డైరెక్ట్ ప్రభుత్వమే చెల్లించే విధంగా, తర్వాత వాళ్లకు కనీస వేతనం 10,000 రూపాయలు కనీస వేతనం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
పంచాయతీ కార్యదర్శులు అందరి తరఫున మాట్లాడుతున్నాము. ముఖ్యంగా ఇక్కడ ఎంతో మంది మహిళా కార్యదర్శులు ఉన్నారండి. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ కి సంబంధించి ఉదయమే మమ్మల్ని 6 గంటలకే ఫీల్డ్కి వెళ్ళమని చెప్తున్నారు. మేము ఒక కుటుంబాన్ని చూసుకుంటూ పంచాయతీని చూసుకోవాల్సిన పరిస్థితి మాకు ఎంతైనా ఉంది. గ్రామంలో అన్ని పనులు చేసుకుంటూ, ఇళ్లలో అన్ని పనులు చేసుకుంటూ గ్రామానికి వెళ్ళాలి అని అంటే ఇంట్లో మాకు చిన్న పిల్లలు, వంట చేసుకోవాలి, ఇంటిని సంరక్షించుకునే బాధ్యత మాకు ఎంతో ఉంది, పెద్దవాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. మేము ఇవన్నీ చూసుకుని అక్కడికి వెళ్ళాలి అంటే మేము ఉదయం 5 గంటలకే వెళ్ళాలా? వెళ్ళే దారిలో మాకైనా అయితే కనుక మా కుటుంబాలకి ఎవరండి రక్షణ కల్పిస్తారు? ఒక కుటుంబం అనాథ అయ్యే పరిస్థితి ఎంతో ఉంది. చిన్న చిన్న వయసులోనే ఎంతో మంది రాత్రికి రాత్రి బ్రెయిన్ స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోతున్నారు. మాకు వారు అధికారాలు ఇవ్వడం లేదు. మేము డీడీఓలుగా ఉండము, లేదు మీరే డీడీఓలుగా ఉండాలి. కార్యదర్శి డీడీఓ అంటే వాళ్ళ పూర్తి బాధ్యతలు మాకు అప్పగించాలి, వాళ్ళ ఎస్ఆర్లు మా దగ్గర ఉండాలి. అలా ఉండేటట్టుగా అయితే మేము డీడీఓలుగా ఉంటాము, లేకపోతే మాకు ఆ డీడీఓ అన్నదే వద్దు.